ఈ మూవీ గురించి చెప్పండి సార్. ఎలా ది- ఇది కేసీఆర్కి ముందా, కేసీఆర్ తర్వాతనా చేసి?
కేసీఆర్ కన్నా ముందే జరిగింది ఇది. ఇది యాక్చువల్గా దినేష్ బాబు గారు ఆ, తన డైరెక్షన్లో గురువాయూర్లో చేశారు షూట్. అంటే నాకు ఇది ఫస్ట్ చెప్పినప్పుడే నేను కొంచెం అంటే న- నమ్మాలో నమ్మకూడదో తెలియని ఒక ఇది. బట్ నేను అనుకున్న మనం చేసే అన్ని డ్రామాల్లో ఇది ఒక డ్రామానేమో అనుకున్నా. కానీ బట్ అక్కడికి వెళ్ళిన తర్వాత అక్షయ్ని వాళ్ళ ఫాదర్ని కలిసిన తర్వాత ఈవెన్ ఆ డాక్టర్స్తో కూడా నేను మాట్లాడా వాళ్ళ ఎక్స్పీరియన్స్, ఎందుకంటే నేనే ఆ మెయిన్ డాక్టర్ క్యారెక్టర్ చేస్తున్నా. So what Sunil character, what exactly happened in the theatre.
Sunil.
So అది అది ఇదైనప్పుడు మాత్రం నాకు నిజంగా ఒక షివర్ వచ్చింది. అంటే యాక్టింగ్ అనేది ఈజీ, ఏదో క్యారెక్టర్ వస్తే చెయ్యొచ్చు, but this is something which is very different. అంటే మనకు ఎక్స్పీరియన్స్ అయినాయి, నాకు తర్వాత తర్వాత కలెక్ట్ చేసుకుంటే ఈ సినిమా తర్వాత జరిగిన ఎక్స్పీరియన్సే నేను ఇంతకుముందు చెప్పిన ఎక్స్పీరియన్స్.
అదే స్విమ్మింగ్.
నేను లిటరల్గా ఐదు ఫీట్ల పైనుంచి కింద పడ్డా, డైరెక్ట్ నా నా తల పగలాలి లిటరల్గా. నేను చాలా క్యాజువల్గా ఉన్నా, అందరు పైనుంచి చూస్తున్నారు, షాక్లో ఉన్నారు అందరూ, ఎవరికి మాటలు లేవు. వాళ్ళందరూ నేను అందరిని అడిగా ఏమైంది, ఏంది ఏంది అందరూ అంటే అసలు నీకు ఏం జరిగిందో తెలియదా అన్నారు. నేనంటే చ- చాలా క్యాజువల్గా మాట్లాడుకుంటూ నడుచుకుంటూ వెళ్ళిపోయి పడ్డా. అంటే కొంచెం మార్జిన్లో ఒక సైడ్కి పడినా నా నా తల ఇంకొక వాలుకు కొట్టుకుంటుంది. అది జరగలే, ఇది జరగలే, పడ్డా నేను చాలా క్యాజువల్, ఒక రబ్బర్ బాల్ లాగా లేచి చాలా క్యాజువల్గా ఉన్నా స్విమ్మింగ్ పూల్లో, అందరు పైన ఉన్నారు. అందుకే అంటా నేను ఇట్లాంటి మెరాకిల్స్ అనేవి ప్రతి ఒక్కరికి జరుగుతాయేమో తెలియదు, బట్ నాకైతే జరిగింది. అట్లనే దీంట్లో చేసిన హీరో అక్షయ్కి జరిగింది. Akshay who acted as a hero is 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 the man, literally he went through all these things లైఫ్లో. So it's it's a different connect. అంటే నాకు తెలిసి డియర్ కృష్ణ అనేది ఇది కేవలం ఏదో కృష్ణుడి భక్తులు చూడాలో లేకపోతే భక్తికి సంబంధించిన వాళ్ళు చూడాలో కాదు, మనని ఒక శక్తి నడిపిస్తుంది, ఒక మిరాకిల్ జరిగి మిరాకిల్ అనేది మనకు ఉంటుంది, ఒక అర ఒక నమ్మకం అనేది మన చుట్టూ ఉంటుంది అని అన్న వాళ్ళందరూ చూడొచ్చు. అట్లా కనెక్ట్ అవుతుంది సినిమా.
ఆ, ఇంతకుముందు ఇలాంటి స్టోరీతోనే ఒక మూవీ వచ్చింది కదా సార్, పిలిస్తే పలుకుతా అని, చాలా పాత మూవీ. అదేంటి సాయిబాబా గురించి ఆ, వచ్చిన మూవీ.
ఓకే,
అది చాలా పెద్ద హిట్ అయిందనమాట మూవీ. మీ మూవీ కూడా అలానే అంతటి పెద్ద టాక్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారా?
నచ్చితే ఎంత దూరమైనా వెళ్తుంది. ఇప్పుడు ఇన్ రీసెంట్ ఎగ్జాంపుల్ మనకు సినిమాలో పెద్ద స్టార్స్ ఉంటేనే సినిమా హిట్ అవుతుంది అనుకోం, అది ఎమోషనల్గా కనెక్ట్ అవ్వాలి. ఈ సినిమా అలా కనెక్ట్ అవుతుంది. ఇది ఎంతవరకు వెళ్తుంది నేనైతే చెప్పలేను, కానీ ఎమోషనల్గా కనెక్ట్ అవుతుంది.
మొన్న మీ కేసీఆర్ మూవీ కూడా రిలీజ్ అయింది అండ్ మంచి పేరు వచ్చింది మీకు. ఆ సక్సెస్ని ఎలా ఎంజాయ్ చేస్తారు?
అంటే నేను ఇప్పటి వరకు దాదాపు ఒక డెబ్బై సినిమాలు చేశాను.
నాకు ఏ సినిమా ఇవ్వని ఆనందం కేసీఆర్ సినిమా ఇచ్చిందని చెప్తా. ఎందుకంటే ఒక ఫుల్ ఫ్లెడ్జ్డ్గా, అసలు నేను ఒక గ్రామీణ నేపథ్యం కాదు నాది, నా ఒక విలేజ్లో ఎలా ఉంటారు మనుషులు కాదు, నేను ఒక చూసి నేను ఇలా అని ఆ క్యారెక్టర్లోకి వెళ్తే లిటరల్గా ఒక ఒక తాండాలో ఉండే ఒక మనిషిలాగా నన్ను యాక్సెప్ట్ చే నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఫస్ట్ రాకేష్ నాకు కాల్ చేసి, అన్న నువ్వు నా ఫాదర్ క్యారెక్టర్ చేస్తావా అని అడిగితే, ఏంటి క్యారెక్టర్ అంటే ఇట్లా ఇట్లా చెప్తే, అరే బాస్ నన్ను అందరూ ఏదో డాక్టరు, లాయరు, లేకపోతే విలను ఇట్లాంటి క్యారెక్టర్స్ తీస్తారు, నువ్వు పోయి పోయి ఒక విలేజ్లో ఒక ఒక తాండాలో ఒక విలేజర్ క్యారెక్టర్కి నువ్వు చూస్ చేస్తున్నావు, రాంగ్ కాస్టింగ్ అవుతుందేమో అన్నా నేనే. అంటే లేదన్నా మా టీం అంతా మేము డిసైడ్ అయినాం నువ్వే కావాలని అన్నాడు. నాకు నమ్మకం ఉంది, నేను ఆర్టిస్ట్గా నాకు నేను చేయగలను, బట్ how people accepts అనేది నాకు కొంచెం భయం ఉండింది. బట్ లక్కీలీ నాకు ఆ సినిమా చూసిన తర్వాత నాకు ఆ ట్రావెల్ అది ఇది I I'm seriously I'm enjoying a lot.
ఆ! ఇప్పుడు ఏమున్నాయి సార్ అప్‌కమింగ్ మూవీస్ ఏం రాబోతున్నాయి?
ఇప్పుడు యద్భావం తద్భవతి అని ఒక సినిమా చేస్తున్నాను. I'm the main villain, Varun Sandesh hero, that is ready for release. ఇంకోటి కైట్స్ అని ఇంకొక సినిమా ఉంది. సో అది బొమ్మరిల్లు అనే సినిమాలో సెకండ్ హీరోగా చేసిన అబ్బాయి హీరోగా చేస్తున్నాడు. So this two movies are ready for release and of course there are many other. ఇంకా ఇప్పుడు దీని తర్వాత కొంచెం మంచి మంచి ఆపర్చునిటీస్ ఉన్నాయి. So I'm just going forward. అది ఎట్లా ముందుకు తీసుకెళ్తుంది నా జర్నీ నాకు తెలియదు.
All the best.
Thank you so much.
Thank.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.